అపర్ణ కండిషన్ చూసిన డాక్టర్ ఇంకా లోపల నుంచి బయటకైతే వచ్చేస్తూ ఉంటుంది. అపర్ణ కండిషన్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. డాక్టర్ బయటికి రాగానే ఇంకా వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజ్ అయితే మా అమ్మకి ఎలా ఉంది డాక్టర్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడు అక్కడ ఉన్న డాక్టర్ అయితే తనకొచ్చింది మైల్డ్ అటాక్ కాదు, మాసివ్ హార్ట్ అటాక్ అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా రాజ్ అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ ఉన్న సుభాష్ కూడా తను గుండె పగిలేలా ఏడుస్తూ ఉన్న సుభాష్ ఇంకా షాక్తో అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా కావ్య కూడా షాక్ అయిపోయి అమ్ము అవునా అన్నట్లుగా అలాగే చూస్తూ ఉండిపోతుంది. తన అత్తయ్య పరిస్థితి ఏం కాబోతుందో అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చిట్టి అయితే చెప్పనవసరం లేదు. తను లోపల ఉన్నప్పటి నుంచి తను కంగారుగానే ఉండి ఉంటుంది. ఇంకా ఇక్కడ రుద్రాని మాత్రం ఓహో అవునా అన్నట్లుగా తనైతే లైట్ తీసుకొని అలా ఉండిపోతూ ఉంటుంది. ఇంకా ఎలా డాక్టర్ మరి అని చెప్పేసి ఆ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు రాజ్. అప్పుడు ఉండి తన కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది, ఇప్పుడేం చెప్పలేమని చెప్పేసి ఆ డాక్టర్ అయితే అందరితో చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాట విన్న దుగ్గిరాల ఫ్యామిలీ అయితే ఇంకా కన్నీరు మున్నీరుగా చూస్తూ ఉండిపోతుంది. అపర్ణ కండిషన్ ఎలా కావడానికి కారణం నేనే అని చెప్పేసి సుభాష్ అయితే చాలా బాధపడుతూ ఇంకా తను ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ కొడుకు జీవితం నాశనం అవుతుంటే చూడలేక నిజం చెప్పాల్సి వచ్చింది. నిజం చెప్పినందుకు నా భార్య కండిషన్ చూడలేకపోతున్నాను అని చెప్పేసి అలాగే చూస్తూ ఉండిపోతాడు సుభాష్. మరి ఇంకా అపర్ణ కోలుకుంటుందా? అపర్ణ కోలుకోకుంటే ఆ ఇంట్లో ఇంకా త ఎనలేని సమస్యలు తలెత్తుతాయి కదా. మరి ఇంకా అపర్ణ కండిషన్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ సీన్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.